ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం, ఆ గ్రామాలలో మొన్న మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ కాంగ్రెస్కు బీజేపీకి మెజార్టీ వచ్చిందండి. మా పార్టీకి మెజార్టీ రాలే అక్కడ. ఆ రైతులందరూ అన్ని పార్టీల వాళ్ళు, ఇంకా మించి మీ మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు అక్కడ. మరి వాళ్ళకి ఎందుకు ఆగ్రహం ఉంది? మీకు ఓటేసినటువంటి రైతులకు మీ మీద ఎందుకు ప్రేమ లేదు? ఇప్పుడు వాళ్ళంతా మీకే ఓటేసారు కదా. పోలింగ్ స్టేషన్ నంబర్లు తీసుకోండి. ఇప్పుడు కొడంగల్ నియోజకవర్గంలో ఆందోళన జరుగుతున్నటువంటి గ్రామాలలో గత ఎన్నికలలో వాళ్ళు ఏ పార్టీకి అండగా నిలిచినారో తీయండి, లెక్క తీయండి. మరి మీ మీకు మద్దతు ఇచ్చి మిమ్మల్ని గెలిపించుకున్నటువంటి వాళ్ళు మీ నుంచి సంక్షేమాన్ని మేలును ఆశిస్తారు తప్పిస్తే కీడును ఆశించారు కదా. వాళ్ళ దృష్టిలో అది కీడు, కీడు కాదు మంచి అని మీరు నచ్చజెప్పే ప్రయత్నం చేయండి. ప్రభుత్వ యంత్రాంగం ఉంది మీకు. ఓ గ్రామానికి పోయినటువంటి అధికారులకు ప్రజల దృష్టిలో ప్రజలకు జనసామాన్య చదువురాని జనము, పైగా గిరిజనులు ఉన్నారు వాళ్ళు, పాపం వాళ్ళకి ఆందోళన ఉంది, బాధ ఉంది. వచ్చినప్పుడు ఈయన కలెక్టరు, ఈయన ఎంఆర్ఓ, ఈయన ఆర్డీఓ, ఈయన విలేజ్ అసిస్టెంట్ పేర్లు మెడకట్టుకొని ఉంటారు అంటే వాళ్ళు గుర్తుపట్టినక్కే. ఇంకో పక్క కలెక్టర్ గారే first statement and early statement of the district magistrate is నా మీద దాడి జరగలేదు. ఇది మీడియాలో వచ్చింది. నేను ఎఫర్ట్గా చెప్తున్నా, ఒక్క నుంచి చెప్తున్నా. సాక్షాత్తు కలెక్టర్ గారు చెప్పినటువంటి మాట, first statement of the collector, నా మీద ఎటువంటి దాడి జరగలేదు, రికార్డ్ అయి ఉంది అది. ఇప్పుడు ఆయన కంప్లైంట్ కూడా కాదు, డిఎస్పీ ఇచ్చిన కంప్లైంట్ మీద కేసు పెడతారు. ఈ క్షణానికి ఆయన విట్నెస్ కూడా కాదు. రేపు చేస్తారేమో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత, తెలియదు, పాయింట్ ఇస్తున్నాం కాబట్టి. కాబట్టి ఆ గ్రామాల రైతులందరూ అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, ఆందోళన ఉంది వాళ్లకు. ఈ ఆందోళనను చల్లబుచ్చేటువంటి చర్యలు, సాంత్వనపరిచేటువంటి చర్యలు చేయకుండా మీ వైఫల్యం మూలంగా, మీ నిర్వాకం మూలంగా రాష్ట్ర స్థాయిలోనే కాదు దేశ స్థాయిలో మీ పరువు పోయిందనేటువంటి ఒక భావన గురై, అవమాన భారానికి గురై ఇలా మీరు దాన్ని రైతుల మీద కక్ష కట్టి వాళ్ళని జైళ్ళకు పంపించి మేము పగ సాధిస్తామంటేనంటే ఇది ప్రభుత్వం వ్యవహరించే పని కాదు. ఇది ఒకవేళ నిజంగా కూడా మీ అంతర్గత విచారణలో, బహిరంగ విచారణలో ఎక్కడైనా నిజంగా ప్రజల నుంచి ఏదైనా తొందరపాటు జరిగి ఉంటే కూడా, ఒకవేళ జరిగి ఉంటే మీ లెక్క ప్రకారంగా ప్రభుత్వం పెద్ద మనసు చేసుకోవాలి. అయ్యా ఇది ఇది పద్ధతి కాదు, ప్రభుత్వం మీకోసం ఉంది, ఇది మీ ప్రభుత్వం, మీకు ఏం కావాలి చెప్పండి చేస్తామనాలి తప్ప కక్ష కట్టి ఏం బ్రిటిష్ వాళ్ళ ప్రభుత్వం అనండి నాకు అర్థం కాదు. ఎందుకంటే నైజాం రూలా, చక్రవర్తుల రూలా, గళం ఎత్తితే మేము జైలుకు పంపిస్తాం, కాల్ చేస్తాం, చంపేస్తాం. పైగా సాక్షాత్ ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. ఘటన జరిగితే దాన్ని ఇన్వెస్టిగేట్ చేసే ఏజెన్సీ ఉంటుంది. ముఖ్యమంత్రి స్వయంగా దీంట్లో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పాత్ర తేలే తేలడానికే మేము విచారణ చేస్తాం అంటే లీడ్ మీరే ఇస్తారా ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీకి? మీ కోరిక ప్రకారంగానే రేపు పోలీసులు ఇన్వెస్టిగేట్ చేయాలా? మీ మీరు అభిలషించినట్లే రేపు పరిణామాలు జరగాలనా? ఇవన్నీ దేన్ని తెలియజేస్తున్నాయి? మేము మళ్ళీ నొక్కి చెప్తా ఉన్నాం, ఇది సాక్షాత్తు స్థానిక శాసనసభ్యుడిగా ఎన్నికై ముఖ్యమంత్రిగా ఉండేటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క రెండు వ్యూహాత్మక తప్పిదాలు. ఒకటి, ఉన్న ఫార్మాసిటీని వదులుకొని కొత్తది పోయి మొదలు పెట్టేటువంటి ప్రయత్నము. రెండు, కొత్తది మొదలు పెట్టేటప్పుడు ఆ ప్రాంత ప్రజల్ని ఒప్పించకపోవడము.